మీ మొబైల్కి డిస్ప్లే పోయినప్పుడు తక్కువ ధరలో డిస్ప్లే వేపిస్తున్నారా? ధర మాత్రం తక్కువే, కానీ లో కాస్ట్ డిస్ప్లే వేయించడం వల్ల వచ్చే ఆరోగ్య సమస్యలు మాత్రం ఎక్కువే. నాణ్యత లేని స్క్రీన్ డిస్ప్లే అండ్ కలర్ వల్ల మన కళ్ళపై ఒత్తిడి పెరుగుతుంది. ఫ్లిక్కరింగ్ ఎక్కువగా ఉండటం వల్ల కంటి నొప్పి, కనురెప్పల తిమ్మిరి, అలాగే బ్లర్ విజన్ అనేది రావచ్చు. దీర్ఘకాలంలో కంటి చూపు బలహీనమయ్యే అవకాశం ఉంది. నాణ్యత లేని డిస్ప్లేలో PWM pulse width modulation ఎక్కువగా ఉండటం వల్ల మెదడుపై ఒత్తిడి పెరిగి తలనొప్పి, అలాగే మైగ్రేన్ వచ్చే అవకాశం ఉంటుంది. డిస్ప్లే కలర్ కరెక్ట్ గా లేకపోవడం వల్ల మన కళ్ళు అనేది ఎక్కువగా పనిచేయాలి. దానివల్ల మనకి తొందరగా అలసట వస్తుంది. బ్లూ లైట్ ఎక్కువగా ఉంటే నిద్ర పట్టని సమస్యలు కూడా ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. మనం చౌకగా కొనే డిస్ప్లేలో బ్లూ లైట్ ఫిల్టర్ సరిగ్గా ఉండదు. అందుకే మన మొబైల్లో బ్లూ లైట్ ఫిల్టర్ లేదా నైట్ మోడ్ అనేది ఆన్ చేసుకుని ఉంచుకోవాలి. ఎక్కువసేపు చూడకుండా 20-20-20 అనే రూల్ని పాటించండి. అంటే ప్రతి 20 నిమిషాలకు ఒకసారి 20 అడుగుల దూరంలో ఉన్న వస్తువును 20 సెకండ్ల పాటు చూడటం. డిస్ప్లే నాణ్యత, రీఫ్రెష్ రేట్, అలాగే ఫ్లికరింగ్ ఫ్రీ చూసి కొనండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ఫుల్ అనిపిస్తే ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను కొత్తగా పెట్టే ఇన్ఫర్మేషన్ వీడియోస్ ముందుగా అయితే మీకు చేరుతాయి. మీ సలహాలు, సూచనలు కామెంట్ బాక్స్లో తెలియపరచండి.